అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఆ రాముని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోని అయితే మొదలు పెడుతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏమిటంటే, శ్రీరామనవమి రోజున పానకం వడపప్పుకు ఉండే ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రామ అనే రెండు అక్షరాల రమ్యమైన పదం పలుకని భారతీయుడు లేడంటే అతిశయోక్తి కాదు. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ పరమ పవిత్రమైన రోజుగా భావించి దేశవ్యాప్తంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం అనేది ప్రతి ఏటా సంప్రదాయంగా వస్తుంది. ఈ పండుగను హిందువులందరూ ఎంతో శక్తి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీరాముడు త్రేతాయుగంలో వసంతకాలంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. ఆ మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజునే భారతీయులంతా పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగేళ్ల వనవాసం చేసి రావణుణ్ణి సంహరించి సీతా సమేతంగా అయోధ్య పట్టాభిషేకం పొందాడు. ఈ శుభ సమయం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని చాలామంది ప్రజలు నమ్ముతారు. అంతేకాక శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజే జరిగిందని చాలామంది నమ్మకం. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భద్రాద్రి, కడప, ఒంటిమిట్టల్లో ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో రాముల వారి కళ్యాణం ఎంతో మహోన్నతమంగా అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటారు. రామాయణం ప్రకారం కోసల దేశానికి రాజైన దశరథునికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు ఉండేవారు. వారికి సంతానం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథునికి అగ్నిదేవుడు ప్రసన్నమై ఓ పాయసం ఉండే పాత్రను అందజేస్తాడు. దశరథుడు తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చిన కొద్ది కాలానికే ముగ్గురు గర్భం దాల్చుతారు. ఇప్పుడు రాముని యొక్క జననం గురించి తెలుసుకుందాం. చైత్రమాసంలో తొమ్మిదవ రోజైన నవమి రోజున మధ్యాహ్నం సమయంలో కౌసల్యకు జన్మించాడు. ఆ తరువాత కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థంగా అవతరించిన శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమే రాముడు. లంకాధిపతి రావణ సంహారం కోసమే రాముడు అవతారం ఎత్తారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముని రాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటారనేది ప్రతి ఒక్కరి నమ్మకం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి మార్చి లేదా ఏప్రిల్ మాసాల్లో వస్తుంది. శ్రీరాముని పుట్టిన సమయం మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే చాలామంది ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అయితే శ్రీరాముని యాత్రను రోజును చాలా అంగరంగ వైభోగంగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామనవమి వేసవి కాలంలో ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ చేరువగా ఉంటాడు. అందుకే రాముడిని సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులు దిలీపుడు, రఘుమహారాజు. వీరిలో రఘుమహారాజుకు ఇచ్చిన మాటకు శ్రీరాముడు కట్టుబడిన వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయనకు అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్ల వనవాసం చేశారు. మాట మీద నిలబడ్డ వ్యక్తి కాబట్టే రాముడిని రఘురాముడు, రఘుపతి, రఘువేంద్రుడు తదితర పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం ఫలితం కూడా లభిస్తుందని చాలామంది నమ్మకం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాల ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కౌసల్య పుత్రునిగా ఈ భూమిపై జన్మించాడని నమ్ముతూ శ్రీరామనవమిగా జరుపుకుంటారు. రామనామాన్ని పలికేటప్పుడు మన నోరు తెరుచుకొని లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామము యొక్క అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేయాలి. పూజకు కుంచ దీపము, రెండు దీపారాధన కుందులు, ఐదు వత్తులు వెలిగించాలి. శ్రీరామనవమి రోజున పానకం, వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. నవమి రోజున పానకం, వడపప్పు తయారీ చేసిన మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక ప్రాకృతిక ప్రాముఖ్యత లేకపోలేదు. ఇది వేసవి కాలం కాబట్టి శ్రీ ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితులు అభిప్రాయం. మనం ప్రసాదాలన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించబడతాయి. వడపప్పు, పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువు యముని యొక్క కోరల్లాంటివని దేవి భాగవతం చెబుతుంది. ఈ ఋతువులలో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయని, ఔషధంలా పనిచేస్తాయని లౌకికంగా చెబుతున్నారు. పానకం విష్ణువుకి ప్రీతిపాత్రమైనది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది. జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. దేహకాంతికి, జ్ఞాన జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండల్లో వడ కొట్టకుండా వేడి నుండి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధగ్రహానికి ఎంతో ఇష్టమైనది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.